విజయవాడ బస్టాండ్కి దగ్గరలో ఉండి తక్కువ బడ్జెట్లో ఒక మంచి G+1 హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో విజయవాడ బస్టాండ్కి దగ్గరలో మళ్ళీ G+1 హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు హౌస్ అయితే చూడొచ్చు. ఇది ఒక G+1 హౌస్ అండి. లొకేషన్ వచ్చేసండి రాణిగారి తోట అండి, విజయవాడ. మనకి కృష్ణలంక ఏరియాలో అయితే వస్తుంది. సో ఈ హౌస్ మొత్తం వచ్చేసండి 72 గజాల్లో ఉందండి. జాయింట్ స్లాబ్ అయితే వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి బిల్డింగ్. సో మనకి 5 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి ఏరియా అంతా కూడా. మనకి విజయవాడ మెయిన్ రోడ్కి అండి జస్ట్ 50 మీటర్స్ లోపే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. మార్కెట్ వాల్యూ వచ్చేసి 40 లక్షల దాకా ఉంటుందండి. 40 లక్షల పైన ఉంటుంది ఈ ప్రాపర్టీ వాల్యూ. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి 18,59,000 స్టార్ట్ అవుతుందండి ప్రైస్ అనేది. స్టార్టింగ్ ప్రైస్ అనేది 18,59,000 అనేది. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, it's only starting price అండి. మనకి ఆప్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది ఒక జాయింట్ స్లాబ్ బిల్డింగ్ అండి, 72 గజాలు. సో విజయవాడ మెయిన్ రోడ్కి జస్ట్ 50 మీటర్స్ దూరంలో ఉంటుంది. సో చాలా మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఇది ప్రజెంట్ సింబాలిక్ పొజిషన్లో ఉందండి. మనం ప్రాపర్టీ కొనుక్కున్న వెంటనే అండి బ్యాంక్ వాళ్ళు అయితే మనకి ఫిజికల్ పొజిషన్ అయితే ఇచ్చేస్తారు, అందులో ఏ ప్రాబ్లం లేదు. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.